JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా కర్నూలు ప్రాంతానికి సమీపంలో శుక్రవారం వేకుజామున చోటు చేసుకున్న ఘోర రోడ్డు ప్రమాదంలో నెల్లూరు జిల్లా వింజమూరు మండలం గోల్లవారిపల్లె గ్రామానికి చెందిన గోల్ల మాలకొండయ్య సుశీలమ్మల ఏకైక కుమారుడు రమేష్ కుటుంబం మృత్యువాత పడ్డారు. 35 సంవత్సరాల రమేష్, భార్య అనుష 32 సంవత్సరాలు, కుమారుడు శశాంక్ 8 సంవత్సరాలు, కుమార్తె మన్విత 6 సంవత్సరాలు. వీరితో కలిసి కావేరీ వాల్వా ఏసీ బస్సులో చెలరేగిన అగ్నికీలలలో ముద్దయినట్లు తెలిసింది. సందర్భంగా ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. సమాచారం తెలుసుకున్న ఉదయగిరి నియోజకవర్గం శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఆ గ్రామానికి అధికారుల యంత్రాంగంతో చేరుకొని వారికి అన్ని విధాలుగా ఆదుకుంటామని భరోసా కల్పించారు.
రోజున దురదృష్టకరమైన రోజు. ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న వింజమూరు మండలంలో గోలవారపల్లి గ్రామంలో ఉన్నాం. ఇప్పుడు మనం గోళ్ళ మాలకొండయ్య గారి ఇంటి ముందున్నాము. వారి ఇంట్లో పెను విషాదం ఈ రోజున. వారి కొడుకు గోళ్ళ రమేష్, అలాగే వాళ్ళ కోడలు గోళ్ళ అనూష, కూతురు మన్విత అండ్ కుమారుడు శశాంత్, కుమారుడు శశాంత్, చిన్న పిల్లలు, కుటుంబం మొత్తం. అంటే గోళ్ళ మాలకొండయ్య గారి కుటుంబంలో వాళ్ళ కూతురి బిడ్డనే ఇచ్చి చేయడం జరిగింది. ఒకే కుటుంబంలోనే నలుగురిని పోగొట్టుకున్న సందర్భం. ఈ బస్సు కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదం తీవ్రంగా అందరినీ కలిచివేసింది. ఎంతో మంది కుటుంబాలు ఆ యాక్సిడెంట్ బారిన పడడం జరిగింది. వారందరికీ కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున ప్రగాఢ సానుభూతి, ఆ కుటుంబాలన్నిటికీ కూడా భగవంతుడు ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఈ కుటుంబాన్ని పలకరించడం జరిగింది. వీరిని కర్నూలు బస్సు యాక్సిడెంట్ ఎక్కడైతే అయిందో అక్కడికి మన డిపార్ట్మెంట్ ఇచ్చి అక్కడికి పంపించి DNA verification కోసం అని చెప్పి అబ్బాయి వాళ్ళ మదర్ని, అమ్మాయి వాళ్ళ మదర్ని ఇద్దరిని అక్కడికి పంపించడం జరుగుతూ ఉంది. మాలకొండయ్య గారు కూడా ఆరోగ్యం పరిస్థితి కూడా బాగాలేదు. వారు ఇక్కడే ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క రిమైన్స్ని కూడా, బాడీ రిమైన్స్ని కూడా తీసే పరిస్థితి ఉంది. అక్కడ ఒక్కొక్కటి ఒకటి తీస్తా ఉన్నారు. బస్ దగ్గర కూడా పరిస్థితి బాగాలేదు. అక్కడ దాన్ని చూసుకొని తర్వాత ఇంకొకటి ఈ కుటుంబం తర్వాత ఇంకొక ఫ్యామిలీ వారు కూడా మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి దుత్తలూరు మండలం నుంచే ఉన్నారు. వాళ్ళు ఈ కుటుంబం, ఈ రెండు కుటుంబాలు దీపావళి సందర్భంగా హైదరాబాదు టూర్కి వెళ్ళి టూర్ ప్రోగ్రాంలు అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు తిరిగి వచ్చే సందర్భంలో 8 మంది, ఒక కుటుంబం తప్పించుకోగలిగింది కానీ ఇంకో కుటుంబం ప్రమాద బారిన పడడం జరిగింది. వారు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వారు కూడా బస్ దగ్గరే ఉన్నారు. తప్పించుకున్న ఎవరైతే బయటపడ్డారో పర్సన్ కూడా తను కూడా అక్కడ ఉండి మానిటర్ చేస్తూ ఉన్నాడు. వీలైనంత తొందరగా అక్కడ ఐడెంటిఫై చేసి ఈ కుటుంబానికి ప్రభుత్వం తరపున న్యాయం చేయడం జరుగుతూ ఉంది. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు, మన యువనేత, మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన మంత్రివర్యులు లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా వారు కూడా అత్యవసర చర్యలన్నీ చేపట్టారు. వారి దృష్టిలో కూడా ఉంది ఇది. వారు అందరికీ కూడా అండగా ఉండడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ తరపున, ప్రభుత్వం తరపున ఈ కుటుంబానికి నేను అండగా ఉంటాను. ఇక్కడ వారు ఎంతో కాలంగా ఈ కుటుంబం తెలుగుదేశం పార్టీలో ఎంతో సేవ చేసిన కుటుంబం. చనిపోయిన రమేష్ కానీ నాకు మొన్న ఎలక్షన్స్ అప్పుడు కానీ ప్రధానంగా మనకు ఉన్న సందర్భం, అందరినీ పలకరించే సందర్భం, అందరికీ కూడా మా తల్ల నాల ఏదో ఎక్కడ ఏదైనా కష్టం ఉన్నా కూడా ముందుండే నడిచిన కుటుంబం ఇది. వారికి కష్టం రావడం చాలా బాధగా ఉంది. వారికి ఈ ఊరు తరపున ఊరు వారు అందరూ కూడా అండగా ఉండడం జరిగింది. ఈ రోజున వారిని ఇక్కడే ఉండి మానిటర్ చేసి అన్ని కార్యక్రమాలు అయ్యేంత వరకు ఉండి వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటానని మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను. అందరికీ కూడా ధన్యవాదాలు. జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ఇక్కడికి వచ్చినందరికీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కుటుంబానికి అండగా ఉన్న మన తెలుగుదేశం పార్టీ ఊరి నాయకులకి, పంచాయతీ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం.